ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే యేసు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను నన్ను ప్రేమిస్తున్నారు. ఈ మాట ఎంతైనా నమ్మదగినది. ఎందుకంటే 2025 సంవత్సరాలకు ముందే యేసు క్రీస్తు ప్రభు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు అనటానికి రుజువులు ఉంచి వెళ్ళారు. అవి ఏమిటి అని రాత్రి మనం ఆలోచన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారు మనకు బదులుగా సిలువపై మరణించారు. అవును ప్రియులారా, అనాది కాలపు ఆజ్ఞ ధిక్కరాన్ని బట్టి, మన శాపగ్రస్త జీవితాన్ని బట్టి, మనము పుట్టింది మొదలు ఇప్పటి వరకు చేసిన ప్రతి అతిక్రమాన్ని బట్టి మనము కొట్టబడాలి, మనము వెలివేయబడాలి, మనము శ్రమలు పొందాలి, మనము మరణయాతన పొందాలి. నిజానికి మనం ఎప్పుడో మరణించవలసి ఉంది. కానీ యేసయ్య మనము విడుదల పొందు నిమిత్తము తనను తాను శ్రమకు మరణయాతనకు అప్పగించుకున్నాడు. ఇలా కలువరి సిలువలో యేసు మనపై తన ప్రేమను రుజువు చేశారు. మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అలా యేసు క్రీస్తు ప్రభుల వారి రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రపరిచింది, మరణము నుండి మనలను విడిపించింది. ఇప్పుడు మీకు ఒక అనుమానము రావచ్చు, యేసయ్య మనకు మరణము నుండి విడుదల ఇస్తే నేటికి అనేక మంది యథార్థమైన క్రైస్తవులు మరణిస్తున్నారు కదా, అది ఎలా అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి మరణం యొక్క అర్థాన్ని గమనిద్దాం. ఆత్మ దేహాన్ని విడిచిపోవటం మరణము, కానీ ఇది మొదటి మరణం. ఇది విశ్రాంతి నిద్రతో సమానము. గమనించండి, ఆత్మ దేహాన్ని విడిచిపోవటము విశ్రాంతి, కానీ ఆత్మ దేవునిని విడిచిపోవటం మరణం. ఇదే రెండవ మరణం. ఇది సువార్తను అంగీకరించని వారికి కలిగే తీర్పు. ఇది ధర్మశాస్త్రము అనే కాడిని యేసు దగ్గరికి చేరి దించుకోలేని వారికి కలిగే తీర్పు. ఇది నిరపరాధ రక్తాన్ని చిందించిన వారికి కలిగే తీర్పు. ఇది శాపగ్రస్తులకు, వ్యభిచారులకు, విగ్రహ ఆరాధికులకు, భక్తిహీనులకు, స్వనీతిపరులకు, మంత్రగాళ్లకు కలిగే తీర్పు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ తీర్పే రెండవ మరణం. అగ్నిగుండము. ఈ మరణము నుండి యేసు మనలను విడిపించారు. తన రక్తపు కోటలో మనలను దాచి ఉంచారు. దీనికి క్రయధనముగా యేసు తన అమూల్యమైన రక్తాన్ని చిందించారు. ఇందులో ప్రేమ ఉంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ఈ రాత్రి వాక్యము వినుచున్న నిన్ను, నన్ను, మనల్నందరినీ ప్రేమిస్తున్నారు. అసలు యేసు క్రీస్తు ప్రభు మనలను ఎందుకు ప్రేమిస్తున్నారో రెండు కారణాలను ఈ రాత్రి నేను మీకు చెప్పగలను. మొదటిది, ప్రేమించటము దేవుని సహజమైన స్వభావము గనుక, ప్రేమించటము దేవుని గుణలక్షణము కనుక, అసలు ప్రేమకి ఒక రూపము మనం ఇవ్వగలిగితే అదచ్చం నా యేసయ్యలాగానే ఉంటుంది. అందులో ఎలాంటి అనుమానము నాకు లేదు. వాక్యం ఇలా సెలవిస్తుంది, దేవుడు ప్రేమై ఉన్నాడు, దేవుడు ప్రేమస్వరూపి అని. ప్రేమించటము దేవుని గుణలక్షణము. ప్రియ సహోదరి సహోదరుడా, రెండవది, మనము దేవుని సృష్టి గనక జగత్ పునాది వేయబడక ముందే దేవుడు మనలను ఎన్నిక చేసుకున్నాడు. తల్లి గర్భములో రహస్య స్థలమందు మనలను రూపించాడు. దేవుడు తన చిత్తములో మనలను కని పెంచాడు. ఈ లోకములో కూడా కొందరు పిల్లలు ఎవరికి ప్రత్యేకముగా కనిపించకపోయినా ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులకు మాత్రం చాలా ప్రత్యేకముగా వారు కనిపిస్తారు. అదే కన్న ప్రేమ అంటే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కారణము చేతనే దేవుడు కూడా మనలను ప్రేమిస్తున్నారు. దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన వద్దకు వచ్చువారిని ఆయన ఎంత మాత్రము ఏమాత్రము త్రోసివేయరు. దేవుడు నిన్ను నన్ను తన స్వరూపమందు చేసుకున్నారు గనుకనే నీ అందు నాయందు శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఇందు నిమిత్తమే ఈ రాత్రి నీవు ఈ వాక్యాన్ని వినగలుగుతున్నావు. ఒకే ఒక్క మాట ఈ రాత్రి నేను మీకు తెలియజేయాలని ఆశ కలిగి ఉన్నాను. యేసు క్రీస్తు ప్రభు నిన్ను నన్ను ప్రేమిస్తున్నారు. యేసయ్య ప్రేమను ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు గ్రహించగలుగుతున్నావా? ఆ ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? ఒంటరిగా ఉన్న వెనుక మహాసైన్యము ఉన్నట్లు ఉంటుంది. ఒంటిలో రోగము ఉన్న ఆత్మ వర్ధిల్లుతూ ఉంటుంది. ఓటమిలోను గెలుపులోను చిరునవ్వు మారకుండా ఉంటుంది. నడిచినను ఎగిరినను ప్రయాణము మాత్రము కొనసాగుతూనే ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మన రక్షకుడైన యేసు క్రీస్తును గూర్చిన ఈ సువార్త ప్రకారముగాను ఈ రాత్రి మిమ్మల్ని వాక్యములో స్థిరపరచుటకు మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసు క్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడయుండి అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకుంటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి అయ్యా మమ్మల్ని మా హృదయాలను దృఢపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వేళలో పగిలిన హృదయములను, చితికిన బ్రతుకులకు సహాయము చేసే దేవుడవని, మా జీవితాలను మేలులతో ఆశీర్వదిస్తావని మేము నమ్ముచున్నాం. అయ్యా, మాకు కావలసిన మేలైనది అనుగ్రహించుము తండ్రి. ఎక్కడెక్కడ మీ ప్రేమ సువార్త ప్రకటించబడుతుందో ఆయా ప్రాంతాల్లో మీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ఆయా ఆత్మలకు కావలసిన జీవాహారము అందించుము తండ్రి. రాత్రి వేళలో మానసికముగా చితికిపోయిన జీవితంలో మార్పులు లేక అగమ్య గోచరముగా జీవిస్తూ ఏ సహాయము లేక మీ ప్రేమ కొరకు, మీ ఆదరణ కొరకు ఎదురుచూస్తున్న అనేక మంది మీ బిడ్డల జీవితాల్లో కార్యము చేసి ఆదరించుమని వేడుకొనుచున్నాం. తండ్రి, మా నిమిత్తమై ఈ లోకానికి శరీరధారిగా వచ్చి శ్రమలను అనుభవించి 2025 సంవత్సరాలకు పూర్వము మేము చేసిన పాపముల నిమిత్తమై అయ్యా మీరు శిలువ మ్రానిపై మీ ప్రాణాన్ని అర్పించి మా పాపాల నుండి మమ్మల్ని రక్షించి మీ పరిశుద్ధ జీవితమును మాకు దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మా కుటుంబాలలో మీ ఆలోచన చొప్పున మీ చిత్తములో కార్యాలను జరిగించుము. దేవా, ఈ రాత్రి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.